ఇంకోసారి చెయ్యను ఎక్కడ అను. ఏం చేయవు? ఏది దేనికి సంబంధించినవి?
మంచిగా చెప్పు, క్లారిటీ చెప్పు.
మత మార్పిళ్లకు సంబంధించిన కరపత్రాలు ఎక్కడ పంచను? అర్థమైందా? తప్పైందని ముక్కు భూమి రాయి,
గట్టిగా చెప్పు, గట్టిగా చెప్పు, గట్టిగా చెప్పు.
ముక్కు భూమి రాయి, మంచిగా మంచిగా రాయి ముక్కు భూమికి. అవన్నీ చింపై చింపై చింపై, అవన్నీ చింపై, నువ్వే చింపై. ఆ కవర్ తీ, కవర్ తీ, చింపై, మొత్తం చింపై,
ఒక్కొక్కటి పడుతుంది, ఒక్కొక్కటి పడుతుంది, ఒక్కొక్కటి ఏం పో అదటి చింపింకా. నేను మత ప్రచారం చేస్తాను అందుకే అదే శిక్ష.
మొత్తం చింపై, ఆ బుక్కులు కూడా చింపై.
అవి కూడా బుక్ కూడా ఏమో
చెంపలు వేసుకొని ఇక్కడ 2 నిమిషాలు ఉండదు. ఇక నువ్వు జంప్ ఇక్కడ లేదా డస్ట్బిన్ లేతురా అల్లే డస్ట్బిన్ లేడై.
డస్ట్బిన్ లేదు, డస్ట్బిన్ లేదు.
ఇంకోసారి గోదావరి లెక్క కావడాలని నీకు సంగతి చెప్తాను నేను.
ఇంకా నాకు తెలియదు అన్నాడు. నేను పంపిస్తున్నాడు కాబట్టి నాకు చెప్పు. ఫోన్ ఇవ్వాలంటే నేను పంపిస్తున్నాడు కాబట్టి నాకు చెప్తాను. లంజ కథలు లేకపో ఇంతకుముందు నాకు తెలియదు అంటే కదా, ఇంతకుముందు నాకు తెలియదు, ఇంతకుముందు ఏమన్నా నాకు తెలియదు, తెలియక చేసినా అన్నాడు.
తెలియదు అన్నాడు.
నాకు తెలియక చేసినా అన్నాడు.
పంపే నీకు నువ్వు ఎందుకు కష్టం? నీ అయ్యే పేరు ఏం పేరు, నీ భార్య పేరు ఏం పేరు, నీ పేరు ఏం పేరు, చేసే పని ఏంది ఇది?
పంపిస్తే రావద్దు కదా.
చేసే పని ఏంటిది?
కాదు సారు, నాకు ఇంతకుముందు తెలియక వచ్చినా అన్నాడు. ఇప్పుడు పేరు చెప్పిందంటే నా మళ్ళీ నేనే వచ్చినా అన్నాడు.
అవి కార్డులు అటవని
ఎందుకు చేసాను?
పెళ్లి కార్డులు
నేను చెప్పు, చెప్పిన కదా, నేను ఓపిక తక్కువ, ఓపిక తక్కువ, తక్కువ చెప్పు. ఎవరు ఏమన్నారు చెప్పు నాకు. ఎవరు చెప్పింది? నువ్వు ఇంతకుముందు నేనే చేస్తా, నువ్వేమన్నా నాకు తెలియక వచ్చినా అన్నావు. తెలియక నేను చేయమన్నాడు ఎవడో ఒకడు.
నువ్వు ఎక్కడ ఉంటావు అసలు?
బెల్లం బెల్లట, బెల్లం బెల్లట.
బెల్లంపల్లి ఎక్కడ? బెల్లంపల్లి పక్క ఉంటే ఎక్కడ? అడ్రస్ లేదా? లోపల అంటే ఆ ఊరు లేదా? నగర్ లేదా? నగర్ ఎక్కడ? నగర్ ఎక్కడ?
ఆ, బెల్లంపల్లి ఉన్నది.
లోపల మాలగుంట.
మీ ఇంటికి నంబర్ లేదా?
మాలగుంట.
మీ ఇంటికి నంబర్ లేదా?
ఉందండి.
మరి నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు ఫస్ట్. నీ ఫోన్ నంబర్ ఏంటిది?
నెంబర్తో కాదు కానీ ఇంకోసారి మాత్రం ఇక్కడ ఏరియాలో కనబడ్డావు ఆ?
ఇంకోసారి నువ్వు కనబడ్డావు అనుకో, మంచిగా ఉండదు చెప్తాను. ఏంటి అవసరం లేదు.
చేకని చెప్తావు మళ్ళీ నీ ముచ్చట. నువ్వు ఎవరిని మూట పుట్టినావు, ఎవరిని మూట ఎక్కుతావు?
ఏంటి?
ఇక్కడ ఆడకే నువ్వు బస్ స్టాండ్.
కనబడి దెంగే సకా దెంగే.
వెళ్ళు.
చల్ దెంగే. నువ్వు పో.
పో, ఇక్కడ నుంచి పో, దెబ్బలు తింటావు మళ్ళీ వేస్ట్ నువ్వు పో.
ఇదిగో ఇది పెట్టుకో.
ఇట్రా, ఇట్రా, నువ్వు ఇట్రా, ఇట్రా.
పెట్టుకో.
పెట్టుకో, బొట్టు పెట్టుకో.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అను, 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 గట్టిగా అను.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీరామ్.
చెంపలు వేసుకొని దెంగే కొంచెం.
చెప్పలేదు దెంగే.
గట్టిగా వేసుకో. పగ బటర్ పగడు.
ఇంకొకసారి చేస్తావా?
గట్టిగా, గట్టిగా వేసుకో, గట్టిగా.
చేస్తావా ఇంకోసారి? ఆ? నిన్ను ఎవడు ఏమన్నా చెప్పు. నువ్వు ఒకటి ఫస్ట్ ఏమన్నావు, నాకు తెలియక వచ్చినా అన్నావు. నిన్ను ఎవరు చేయమన్నారో నాకు చెప్పు. ఎవరు చేయమన్నారో చెప్పు. ఎవరు ఏమన్నారో చెప్పు, చెప్పి వెళ్ళిపో.
అది చిన్న మందిరానికి వెళ్తాను. అక్కడ సీరియస్ చిన్న మందిరానికి వెళ్తాను.
ఫస్ట్ నువ్వు ఫస్ట్ ఏం చెప్పినావు?
అయితే మాది బెల్లంపల్లి పక్కకు మాలగుంటలు అన్న పల్లెటూరు. అక్కడ చర్చికి వెళ్తాను. వాళ్ళు కార్డ్స్ ఇచ్చింది, పంచి నాకు మంచిది అనిపిస్తుంది. కార్డ్స్ వాళ్ళు పంచమనలే, నేనే తీసుకున్నా, నేనే.
ఆహా, నువ్వే ఈ ప్రింట్ తీసుకొని కార్డ్స్ చేసి చిన్న చిన్న బుక్స్ చేసి.
లేదు, అంత సీన్ నాకు అంత సీన్ లేదు.
మరి ఎవరు ఇచ్చారు? ఎవరు మరి ఎవరు ఇచ్చారు?
చర్చిలో ఉండి నేను పట్టుకొచ్చినాను.
చర్చి అంటే ఎక్కడ చర్చి?
మళ్ళీ
మందికి ఇద్దామని కదా. ఇదంతా ప్లానింగ్ తోటి వచ్చిన, నువ్వు తెలియకుండా వచ్చినా అని అనకు.
నేను తప్పని
ప్లానింగ్ తోటి కార్డ్స్ ఇవన్నీ కొట్టించి.
ఏ, కార్డ్స్ కొట్టినంత సీన్ లేదు. నేను కూలి పని చేస్తాను.
ఎవడు ఏమన్నా
చింపినా అన్ని చింపి పడేసినాం.
చింపేసి.
చింపి పడేపిస్తాం.
వాళ్ళు ఏమన్నా?
వాళ్ళకి.
చూద్దాం, చూద్దాం.
వాళ్ళకి. అదే, అవి వాళ్ళకి ఫ్యామిలీ కార్డ్.
ఫ్యామిలీ కార్డ్ ఎక్కడ కదా, దాన్ని కూడా అవే బొమ్మ పెట్టింది. ఇదేందుకు ఇదే బొమ్మ అదే పెట్టిండు, అదే పెట్టుకున్నాడు, అది చేసుకున్నాడు నీ.
వేసుకున్నాడు కానీ. ఇగో అవి ఆడ పెట్టి మూడు సార్లు ఇట్లా పట్టుకొని గుంజీలు తీసి.
వెళ్ళిపోయి, నువ్వు వెళ్ళిపోయి. రైట్. ఇక ఉండకి ఎక్కువ సేపు దెబ్బలు తింటావు. మంచిది. పైకి లేపు, మొహం పైకి లేపు, మొహం పైకి లేపు. చలో.
రైట్, చాలు ఇక.